హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చాము. చికెన్ అయితే చికెన్ ఫ్రై ఎలా చేయాలి, లేదంటే కర్రీ కర్రీ చేయాలా అని ఆలోచిస్తున్నా. కానీ చికెన్ అయ్యే వరకు మాత్రము ఎప్పుడైనా కానివ్వండి, చికెన్ కడుక్కునేటప్పుడు మాత్రం నిమ్మకాయ ఉప్పు రెండు వేసి కడుక్కుంటే చికెన్ కొంచెం ఎక్కువ లేట్ అయినా కానీ ఏం కాదు, చాలా బాగుంటుంది. ఓకేనా? అంటే కొంచెం నీసు వాసన రాదండి, బాగుంటుంది. నేనైతే ఇందులో ఏంటి ఉప్పు నిమ్మకాయ పిండి అయితే ఉంచాను. చికెన్లో అయితే మిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నా. ఆయిల్ వేడైందా? ఓకే, ఆయిల్ అయితే వేడైంది. ఓకే, అల్లం కొంచెం మగ్గినాక అల్లం పేస్ట్ వేసిన. ఇవాళ కొంచెం పసుపు అల్లం పేస్ట్ కొంచెం వాసన పోయే వరకు వేయాలి. మ్యూజిక్ నాకు మారు మనలే కడుక్కున్న చికెన్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ మిరపకాయలలో వేసుకున్నా. మీరు చేతిలో పట్టుకొని తెంపితే గంజు అలాగే అవుతుంది కదా. ఓకే, ఏం కాదు, చూసేవాళ్ళు వీడియో చూసేవాళ్ళు ఓన్లీ నా నా ప్రేక్షకులే కదా, వాళ్ళ కోసమైనా ఇలా చేయాలి నేను, వాళ్ళు నవ్వుకోవడానికైనా. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ కర్రీ చేస్తూ ఉంటే ఏంటంటే మ్యూజిక్ వస్తుంది అనేసి, నాకేమో అలా వాయిస్ రాదు, ఇలా వాయిస్ ఇస్తేనేమో మ్యూజిక్లు వస్తూ ఉంటాయి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, కడుక్కొని వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. మళ్ళీ నేను చికెన్లో నిమ్మకాయ ఉంటే మాత్రం ఎక్కువ వాడతాను కాబట్టి నిమ్మకాయ అయితే మళ్ళీ వేసుకుంటున్నా, ఇంకో సగం మొక్క.
ఓకే, మంచిగా ఫ్రై అవుతుంది. ఇదైతే నిమ్మరసంలో అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఆయిల్లో ఉడుకుతూ ఉందనుకోండి. చాలా బాగా అంటే చాలా బాగా, అంటే పీసులకు మిర్చి వేసాను కదా, పసుపు వేసాను, ఉప్పు వేసాను, నిమ్మరసం వేసాను. ఇప్పుడు ముక్క ఏంటంటే మెత్త పడకుండా మంచిగా గట్టిగా అయి ఫ్రై కూడా అవుతుంది. ఒక్క చికెన్ ఒక్క కోడిని ఎన్ని రకాలు వండుతాము చెప్పండి, వేల రకాలు కదా. ఒక్కో ఇంట్లో ఒక్కో తీరు, ఒక్కో ఇంట్లో ఒక్కో తీరు, మన ఇంట్లో మన తీరు కదా. ఎన్ని విధాలైనా వండుకొని తినొచ్చు, కానీ కోడి మాత్రం ఒకటేనండోయ్. అప్పటి వరకు నేను లైవ్ పెడతాను, తొందరగా వచ్చేయండి అందరూ. ఇదిగోండి కారం వేసాను, మసాలా వేసాను. చికెన్ అయితే ఫ్రై అవుతున్నట్టే ఉంది కదా, దగ్గరలో ఉందనుకుంటే ఇంకాసేపు అయితే అయిపోతుంది. ఉప్పు మసాలా కారం వేసేసాను. ఇంకో పది నిమిషాలు అయిన తర్వాత కొత్తిమీర వేసి దించేద్దాం. కొత్తిమీర వేసేసాను. చికెన్ అయితే ఫ్రై అయింది, కొత్తిమీర అయితే వేసాను. ఓకేనా? కొత్తిమీర అయితే దొరికినప్పుడు మాత్రం కర్రీలో ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కొత్తిమీర పచ్చళ్ళు మనం దొరికినప్పుడు ఎప్పుడైనా వేసుకుంటాం ఇంకో చికెన్లో, కానీ కొంచెం తక్కువ దొరికినప్పుడు తక్కువ వేసుకోండి, ఎక్కువ దొరికినప్పుడు ఎక్కువ ఎక్కువ కొత్తిమీర వాడండి. కొత్తిమీర హెల్త్కి మంచిది కదా, కనీసం ఇలా కూరలో వేస్తేనైనా చక్కగా తింటాం కాబట్టి కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేసుకోండి. కూర అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయినట్టేనండి. సాయంత్రం ఎలా చేస్తారు చెప్పండి? ఇంటికాడ ఉండి అయితే వీడియో తీయడానికి బాగుంటుంది. ఇప్పుడు సాయంత్రం తీసుకొచ్చిండ్రు, నిద్ర వస్తూ ఉంటుంది, లైట్ టైం అవుతూ ఉంటుంది, ఎలా తీస్తాం చెప్పండి మీరే ఒకసారి.